మీరు కుల ప్రాతిపదికన మిమ్మల్ని నానిగారు గుర్తించారా? అసలు మీరు మిమ్మల్ని మీ దగ్గర నానిగారు గుర్తించింది ఏంటి?
ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి మొట్టమొదటి నుంచి నాని గారికి అండదండగా ఉన్న వ్యక్తి నేను.
ఆర్యవైశ్యులు అనేది వేలూరులో మేజర్ కమ్యూనిటీ కింద చెప్పచ్చు. ఈ 14,000 ఓటింగ్లో మొన్నటిదాకా ఉన్న ఒకే కమ్యూనిటీ ఇవాళ రెండు సంఘాల కింద స్ప్లిట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి?
ఒక రాజకీయ ఎన్నికల కన్నా తలదన్నే విధంగా ఆ రోజున వాళ్ళు రాజకీయం చేసేవారు.
కార్పొరేటర్లో కానీ ఇవాళ కొంతమంది నాయకుల్లో కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో, మీరు అదే పార్టీలో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, వీళ్లలో అహంకార దృక్పథం పెరిగింది, ఒక దర్పంతో ప్రవర్తిస్తున్న తీరు చాలా మంది దగ్గర ఉంది. ఏంటి సార్ మీది తేడా ఎలా ప్రస్తావిస్తారు దీన్ని?
కొద్దిగా అహంకారం అంటే మరి ఎక్కడో 100కి 1, 2 కనబడడం సహజం. అలాంటి
మీరు ఆర్యవైశ్యుల్లో మెజారిటీ ఆఫ్ the people హిందువులు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక పాయింట్ని బాగా ఫోకస్ చేస్తాయి. ఒక వేరే కమ్యూనిటీ మొత్తం అయిపోతుంది, ఇదంతా వేరే వేరే మతానికి సంబంధించి అయిపోతుంది అని. ఇది విమర్శను మీరు ఎలాగా చెప్తారు?
హిందువుల్లో వ్యతిరేకత ఉంటే కనీసం 20-30% తగ్గి కనీసం 120, 130 సీట్ల దగ్గర, 120 సీట్ల దగ్గర ఆగిపోయేవాళ్ళం.
మీ దృష్టిలో మీరు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాకుండా ఒక జనరల్ ఓటర్గా ఆలోచించి చెప్పేటైతే ఈ ఈ ఈ సినారియో ఎలా ఉంది పబ్లిక్లో?
100కు 100% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని నేను చెప్పను.